అన్న, బోర్ వేసుకుంటా అని మీరేనా అన్న ఫోన్ చేసింది?
నేనే నేనే తమ్ముడు, నేనే నేనే.
ఎక్కడ వేయాలన్నా బోరు మరి?
ఇగో అన్న, ఈ చెట్టు కింద వేయాలన్నా.
ఆ చెట్టు కింద వేస్తే ఏర్లుంటాయన్నా, అక్కడ ఏరాదు బోరు. ఆ మీద చెట్టు తాకుతుంది మీదకి.
ఏం తాకదు, ఏం తాకదు, నువ్వు వెయ్యి, మాకు తెలియదా? ఎన్ని బోర్లు వేస్తలేము, ఎన్ని వేస్తలేము.
నువ్వు ఏడేసినావా నా చెట్టు కింద వాళ్ళన్నా బోర్ వేసుకుంటారా అన్న? ఏర్లు ఉన్నప్పుడు ఏడ తాకుతుంది అన్న? మాకు తెలియదా? ఎన్ని వేస్తలే మేము. నువ్వు కొత్తగా చెప్పవాటివి, రోజు అదే పని అన్న మాది.
ఏ బాబు, నువ్వు వేయడానికి వచ్చినావా, నాతో లొల్లి పెట్టుకోవడానికి వచ్చినావా? నేను వేయమన్న దగ్గర వేసి పైసలు వీక్కొని పో. నువ్వు నాకే చెప్తున్నావు, నాకే అడ్డం మాట్లాడతావా నువ్వు?
వచ్చిండయ్యా పీగురుగాడు, వీని కేసు పోతావు, నీ కేసు తాగరు పెద్ద గురకరాళ్ళు. కిందికని పెడతా 10 ఇంచు 10 ఇంచు దగ్గర దగ్గర 500 ఫీట్లు వేస్తావు. నీ ఏమో బాగుండేంద్రా నీ దగ్గర వేస్తావురా. అయ్యి ఇక వీని సంగతి చూసి అయ్యాల.